హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. మీ అందరికీ తెలిసిందే, నిన్న అర్ధరాత్రి Saif Ali Khan పైన దాడి జరిగింది. ఆరు చోట్ల కత్తితో దాడి చేశాడు దుండగుడు. ప్రస్తుతం ఆయన లీలావతి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. డాక్టర్లు మాత్రం ఆయన ప్రాణానికి ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పారు. అయితే దీని వెనకాల మూడు కోణాలు కనబడతా ఉన్నాయి. ముఖ్యంగా ఒకటి, Saif Ali Khan ఇంటికి దొంగతనానికి వచ్చి దాడి చేశారా, లేదా ఇంట్లో కేర్ టేకర్ ఎవరైతే పనిచేస్తున్నారో ఆమెను కలవడానికి ఆ వ్యక్తి వచ్చాడా, ఈ సమయంలోనే దాడి జరిగిందా? నెంబర్ త్రీ, లారెన్స్ బిష్నోయ్ ఈ గ్యాంగే సైఫ్ అలీ ఖాన్ని కావాలని టార్గెట్ చేసుకున్నారా? దీనిపై ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. ఇక మొదటి కోణం చూద్దాం. వాస్తవానికి హై ప్రొఫైల్ సెలబ్రిటీలు వీళ్ళ ఇంటికి చాలా పెద్ద ఎత్తున సెక్యూరిటీ ఉంటుంది. వీళ్ళ ఇళ్లలోకి వెళ్ళడం అంటే అసాధ్యమని చెప్పుకోవాలి. అందులోనూ Saif Ali Khan ఉండే ఒక ప్యాలెస్ లాంటి ఇంట్లోకి రావడం అంటే అంత ఈజీ కాదు. మరి ఎలా వచ్చాడు ఈ దుండగుడు అంటే, ఇక్కడ సెలబ్రిటీలు ఈ మధ్యకాలంలో మనం చూస్తే సోషల్ మీడియాలో వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది ప్రతిదీ కూడా అప్డేట్ చేస్తున్నారు. ఇదే ఇప్పుడు ఈ దాడి వెనకాల కారణమై ఉండొచ్చా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అందులో ఒకటి చూస్తే, ఎవరైతే ఈ వ్యక్తి, ఈ ఇంట్లోకి వచ్చిన వ్యక్తి అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకి ఇతను మాస్క్ వేసుకొని ఇంట్లోకి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు ప్రవేశించాడు. మళ్ళీ ఇంట్లోంచి బయటకు వెళ్ళే సమయం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు, అంటే దాదాపు గంట సేపు ఆ ఇంట్లో ఈ వ్యక్తి ఉన్నాడు ఎవరికీ కనబడకుండా. అంటే దాడి ఎప్పుడు జరిగిందంటే రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు జరిగినట్లుగా చెప్తా ఉన్నారు. అంటే ఒక దాదాపు ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు ఇంట్లో గొడవ జరిగింది. ఆ తర్వాత ఇతను బయటకు వెళ్ళే సమయం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు. అయితే నేను ఇందాక చెప్పినట్టు మొదటి కోణం ఏమై ఉండొచ్చు అంటే, Kareena Kapoor తన సిస్టర్స్తో అలాగే కొంతమంది ఫ్రెండ్స్తో గర్ల్స్ పార్టీ చేసుకోబోతున్నాను అనే విధంగా ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ చేసింది. అంటే ఇంట్లో ఎవరు ఉండట్లేదనే విషయం బయటకు వెళ్ళిపోయింది. ఇదే సమయంలో ఈ వ్యక్తి, ఇంట్లోకి వచ్చిన వ్యక్తి ఆ ఇంట్లో కేర్ టేకర్గా పనిచేసేటువంటి ఒక మహిళను కలవడానికి వచ్చినట్లుగా కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సైఫ్ Kareena కపూర్ల చిన్న కొడుకు అయినటువంటి జహంగీర్కి కేర్ టేకర్గా పనిచేస్తున్న ఒక మహిళతో ఈ వచ్చిన వ్యక్తికి క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉన్నట్టుగా, తను ఈ అమ్మాయితో గతంలో లవ్లో ఉన్నట్టుగా, ఈ ఇద్దరి మధ్యన విభేదాలు వచ్చినట్లుగా, ఆమెను కలవడానికే ఆ అర్ధరాత్రి ఇంట్లో ఎవరు లేని సమయంలో, అంటే Saif Ali Khan కూడా ఉండడు అని గమనించే ఆ ఇంటికి వచ్చినట్లుగా అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ముఖ్యంగా వచ్చిన ఈ వ్యక్తి ముందు ఈ కేర్ టేకర్తో గొడవ పడ్డాడు. ఈ ఇద్దరి మధ్యన పెద్ద పెద్దగా అరుపులు. ఇదే సమయంలో నిద్రిస్తున్నటువంటి Saif Ali Khan పరిగెత్తుకుంటూ బయటకు రావడం, సైఫ్ను చూసి కత్తి తీయడం, సైఫ్ అతనిపై దాడి చేసే క్రమంలో ఈ వ్యక్తి సైఫ్ పై ఎదురుదాడి చేయడంతో, కత్తి చేతిలో ఉంది కాబట్టి ఎదురుదాడి చేయడంతో Saif Ali Khan కి ఆరు చోట్ల గాయాలయ్యాయి. బలంగా ఆరు చోట్ల ఇతను పొడిచాడు. ఇది ఒక వెర్షన్. అంటే ఇక్కడ ఆ అమ్మాయిని కలవడానికి వచ్చాడు, ఆ కేర్ టేకర్ని కలవడానికి రావడం వల్ల ఈ ఇద్దరి మధ్యన గొడవ జరుగుతుండడంతో మధ్యలో Saif Ali Khan ఈ అరుపులకి బయటకు రావడం, ఆ క్రమంలోనే దాడి జరిగినట్లుగా ఒక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఆ కేర్ టేకర్కి ఇప్పుడు వచ్చిన వ్యక్తికి క్లోజ్ రిలేషన్ ఉన్నట్లుగా కొంతమంది ఏదైతే ఈ కేర్ టేకర్కి సంబంధించిన వ్యక్తులు చెప్తున్న మాట. ఇక రెండో కోణం, ఈ వచ్చిన వ్యక్తి దొంగతనానికి వచ్చాడనేది మరో వార్త. ఎందుకంటే ఇంట్లో ఎవరూ లేరు, ఈమె ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది కాబట్టి ఇంట్లో ఎవరూ లేని సందర్భంలో ఈ Saif Ali Khan ఇంట్లోకి చొరబడితే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఆ దొంగ అర్ధరాత్రి గోడ దూకి ఆ తర్వాత ఇంట్లోకి వచ్చి దాదాపు గంట సేపు ఎవరికి కనబడకుండా దాక్కొని Saif Ali Khan చిన్న కొడుకు కేర్ టేకర్ అయినటువంటి అమ్మాయికి ఒక షాడో లాగా కనబడడం, ఆ అమ్మాయి అరవడంతో అతడు కత్తితో అమ్మాయి పైన దాడి చేయబోయాడు. అంతలోనే Saif Ali Khan పరిగెత్తుకుంటూ వచ్చి వాడిని ఆపడం, Saif Ali Khan పై దాడి జరగడం, ఇలా రెండో కోణం కనబడతా ఉంది. ఇక మరో కోణం లారెన్స్ బిష్నోయికి సంబంధించిన గ్యాంగ్ పని అని. అయితే ఈ లారెన్స్ బిష్నోయి Saif Ali Khan పైన ఎందుకు కక్ష కడతాడు? ఇతను సల్మాన్ ఖాన్ పైన కదా కక్ష కట్టింది, టార్గెట్ చేసింది సల్మాన్ ఖాన్ కదా అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే చాలామందికి మర్చిపోయారేమో, ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం. సల్మాన్ ఖాన్ Saif Ali Khan కలిసి హమ్ సాత్ సాత్ హై అనే ఒక సినిమాలో యాక్ట్ చేశారు. ఈ సినిమా షూటింగ్లో భాగంగా రాజస్థాన్ వెళ్ళారు. అక్కడ జోధ్పూర్లో ఈ షూటింగ్ జరిగింది. ఇదే సందర్భంలో సల్మాన్ ఖాన్ అండ్ Saif Ali Khan కలిసే కృష్ణ జింకను వేటాడారనే ఆరోపణలున్నాయి. ఈ కేసులో సల్మాన్ ఖాన్ ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిదిలో జైలుకు కూడా వెళ్ళాడు. అయితే ఈ కృష్ణ జింకను బిష్నోయికి సంబంధించినటువంటి కులస్తులు ఒక దైవంగా భావిస్తారు, ఆరాధిస్తారు. అందుకే లారెన్స్ బిష్నోయ్ ఈ కృష్ణ జింకను వేటాడిన సల్మాన్ ఖాన్ను టార్గెట్ చేశాడని, అలాగే ఐదు కోట్లు ఇస్తే నిన్ను విడిచిపెడతామని సల్మాన్ ఖాన్ను బెదిరిస్తున్నారనే వార్తలు మనందరికీ తెలుసు. అందులో భాగంగానే సల్మాన్ ఖాన్ను టార్గెట్ చేశారు. ఆ తర్వాత ఎన్సీపీకి సంబంధించినటువంటి లీడర్ బాబా సిద్దికిని కూడా ఈ లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ కాల్చి చంపేశారు. అయితే ఇప్పుడు టార్గెట్ Saif Ali Khan అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వచ్చిన వ్యక్తి లారెన్స్ బిష్నోయ్కి సంబంధించినటువంటి గ్యాంగ్ సభ్యుడనే అనుమానాలు కూడా పోలీసులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇలా మూడు రకాల కోణాలు, అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే ఇప్పటి వరకైతే ఆ వ్యక్తిని పట్టుకున్నట్లుగా మీడియాలో వార్తలు అయితే వచ్చాయి. కానీ అది కాదు, ఆ వ్యక్తిని పట్టుకోలేదనేది ముంబై క్రైమ్ బ్రాంచ్కి సంబంధించినటువంటి డీసీపీ చెప్పిన మాట. అయితే ఇక్కడ మీడియాలో జరుగుతున్న మరో చర్చ ఏంటంటే, Saif Ali Khan పై దాడి జరిగిన తర్వాత అతని పెద్ద కొడుకు ఇబ్రహీం అలీ ఖాన్ ఇతని ఆటోలో తీసుకుపోవడం ఏంటి అంటే, ఇక్కడ పోలీసులు చెప్తుంది ఏంటంటే, ఈ సమయంలో డ్రైవర్స్ ఎవరు లేరు, అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. ఒక డ్రైవర్ మాత్రం Kareena Kapoor తో వెళ్ళడం, అతనే ప్రధాన డ్రైవర్ అన్నమాట. ఈ సైఫ్కి కానీ Kareena Kapoor కానీ ప్రధాన డ్రైవర్ ఆయనే కాబట్టి ముఖ్య వ్యక్తి. ఆ వ్యక్తి Kareena Kapoor తో వెళ్ళడం ద్వారా ఈ సమయంలో ఎవరూ డ్రైవర్లు లేని కారణంగా అతన్ని ఆటోలో తీసుకుపోయారనేది పోలీసులు చెప్తున్న మాట. ఇక దాడి చేసిన వ్యక్తిని పట్టుకోవడానికి ముంబై పోలీసులు ఇరవై గ్రూపులుగా ఏర్పడి అతని కోసం వేట కొనసాగుతుంది. అయితే అతను ఇక్కడ దాడి చేసిన తర్వాత బాంద్రా నుంచి అతను లోకల్ ట్రైన్లో విరార్ వైపు వెళ్ళినట్లుగా సీసీటీవీ ఫుటేజ్లో వాళ్ళకు తెలిసిన విషయం. మొత్తానికి అతన్ని పట్టుకుంటే అతను ఎందుకోసం వచ్చాడు, ఎవరి కోసం వచ్చాడు, నిజంగానే ఈ మూడు కారణాల్లో ఏదో ఒకటైతే ఖచ్చితంగా అయి ఉంటుందనే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి.